నమస్తే. చాలామందికి vitamin D deficiency ఉంది కదా. ఆ vitamin D deficiency ఉండడం వల్ల ఏమవుతుంది, వాళ్ళ బాడీలో వాళ్ళ బోన్స్ వీక్ అవుతున్నాయి, థింకింగ్ కేపబిలిటీస్ తగ్గుతున్నాయి, బాడీ పెయిన్స్ అవుతున్నాయి, నీరసంగా ఉంటుంది. అయితే వీళ్ళు జనరల్గా ఏం చేస్తారు, over the counter vitamin D సప్లిమెంట్లు వాడడం స్టార్ట్ చేస్తారు. ఇది ఒక పెద్ద తప్పు. ఎందుకు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విటమిన్ D ఏదైతే vitamin ఉంది కదా, ఇది ఫ్యాట్ సాల్యుబుల్ vitamin, అంటే ఫ్యాట్లా గలయించిపోతుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇది ఒక స్టెరాయిడ్. అంటే స్టెరాయిడ్ అంటే అమ్మ స్టెరాయిడా అని అనిపిస్తుంది కదా, అదే స్టెరాయిడ్. ఏమవుతుంది స్టెరాయిడ్ ఎప్పుడైనా బాడీలో పెరిగితే, అది మనం మాట్లాడదాం ఫస్ట్. ఇప్పుడు జిమ్కి వెళ్తారు కొందరు, జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజులు చేస్తారు, ప్రొఫెషనల్ బాడీ బిల్డింగ్ చేస్తారు. వాళ్ళు చేసేటప్పుడు ఏం చేస్తారంటే స్టెరాయిడ్వి ఇంజెక్షన్లు తీసుకుంటారు. ఎందుకు? మనం బల్కీ తొందరగా అయిపోవాలి, మన బాడీ బిల్డింగ్ తొందరగా అయిపోవాలనేసి. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ బాడీలో కొన్ని చేంజెస్ వస్తాయి. ఊకే కోపం రావడం, ఇరిటేషన్ రావడం, మళ్ళా బోన్స్ డిఫార్మ్ అవ్వడం, మళ్ళీ దాంతోపాటు వాళ్ళ బాడీ వచ్చేస్తుంది అనుకోండి, నెల రెండు నెలల్లో బాడీ వచ్చేస్తుంది. కానీ ఎప్పుడైతే వాళ్ళ బాడీలో టెస్టోస్టిరోన్ తగ్గుతుంది, లేదంటే బాడీలో టెస్టోస్టిరోన్ పెరిగిపోయింది అనుకోండి, కిడ్నీ ఫెయిలియర్, లివర్ డ్యామేజ్ అవ్వడం, మళ్ళీ దాంతోపాటు ఒక్కొక్కసారి మల్టిపల్ ఆర్గన్ ఫెయిలియర్ అవ్వడం కూడా అయిపోతుంది. ఇది టెస్టోస్టిరోన్ హార్మోన్ తోటి వచ్చే ప్రాబ్లమ్స్. అట్లనే vitamin D కూడా ఒక స్టెరాయిడ్ కదా. అప్పుడు ఏమవుతుంది, మనం తెలుసు మనకు తక్కువ ఉందనేసి తీసుకోవడం స్టార్ట్ చేస్తాం. కానీ ఒక్కొక్కసారి ఏమైపోతుంది అంటే తీసుకుంటూ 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 ఆ డోస్ ఏమో బాడీలో పెరిగిపోతుంది. బై మిస్టేక్ కొందరు పేషెంట్లు ఏం చేస్తారంటే వారానికి ఒకసారి ఇంజెక్షన్ తీసుకుంటారు, విటమిన్ డిది 60,000 యూనిట్స్ తీసుకుంటారు. కొందరు బై మిస్టేక్ 6 lakhsది కూడా తీసుకుంటారు. అట్లా ఒక పేషెంట్ రీసెంట్గా తీసుకోవడం వల్ల ఆయనకు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి. అయితే ఈ vitamin డోజ్ పెరిగింది అనుకోండి బాడీలో vitamin D, అప్పుడు కూడా ప్రాబ్లం అవుతుంది. vitamin D తక్కువ ఉంటే ఎన్ని ప్రాబ్లంలు అవుతుంది, దానికన్నా చాలా ఎక్కువ ప్రాబ్లంలు vitamin D పెరిగిపోతే అవుతుంది. అందుకే మీరు అసలు ఈ సప్లిమెంటేషన్ ఏదైతే విటమిన్ D తీసుకుంటారో చాలా ప్రొఫెషనల్ గైడెన్స్లోనే తీసుకోండి. చాలామంది ఏం చేస్తారు, యూట్యూబ్లో వీడియో చూసినాం, పోయినాం, కొన్నాం, వేసుకున్నాం అనేసి చేస్తారు. అట్లా చేయకండి. ప్రొఫెషనల్ గైడెన్స్లోనే vitamin D3 injections తీసుకోండి మీరు. అండ్ వెరీ ఇంపార్టెంట్లీ ఏంది, 3-3 నెలలకి మీరు vitamin D3 levels check చేయించుకోండి. మీకు నార్మల్కి వచ్చింది అనుకోండి, ఆపుకోండి. అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే పెరుగుతుంది అంటే ఇమీడియట్లీ ఫిజిషియన్ని కలవండి. మళ్ళీ ఇంకో పాయింట్ ఏంటంటే సప్లిమెంటేషన్ బదులు మీరు న్యాచురల్గా ఎట్లా పెంచుకోవచ్చు vitamin D. చూడండి, vitamin D మన బాడీనే తయారు చేస్తుంది, ఫ్రీలో తయారు చేస్తుంది. ఎట్లా? మీరు బనీన్ వేసుకోవాలి, షెడ్ వేసుకుంటారు కదా, బనీన్ వేసుకొని ఒక షార్ట్స్ వేసుకోండి. అది అట్లా వేసుకొని మీరు ఎండలో డైలీ హాఫ్ అన్ అవర్ కూర్చోండి, అర్లీ మార్నింగ్ టైం కూర్చోండి.
ఏమవుతుంది? బాడీ vitamin D ఒక్క రోజుకి సరిపోయినంత ప్రొడ్యూస్ చేసుకుంటారు. అది చేస్తే మనకు న్యాచురల్గా మన బాడీకి ఎంత కావాలనో మన బాడీనే ప్రొడ్యూస్ చేసుకుంటారు. అప్పుడు మనకు సప్లిమెంట్ అవసరం పడదు. ఇది మీరు చేయండి, విటమిన్ డిలో మీకు చాలా మార్పులు కనిపిస్తాయి. Thank you.